హాయ్ అండి, నేనైతే ఈరోజు ఫిష్ ఫ్రై చేస్తున్నాను. ఎలా చేస్తానో చూడండి. నేనైతే నా స్టైల్లో చేస్తాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా అండి, నేను చూపిస్తాను. ఇవైతే బాగా కడగాలండి. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే బాగా కడుక్కోవాలి, లేకపోతే నీచు వాసన వస్తుందండి. ఫిష్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలండి: కారం ఒక మూడు టేబుల్ స్పూన్లు, పసుపు ఒక టేబుల్ స్పూను, గరం మసాలా టేబుల్ స్పూన్నర, ఒక రెండు టేబుల్ స్పూన్ ఉప్పు, కార్న్ఫ్లోర్, కరివేపాకు అండి, రెండు గుడ్లు, ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇవన్నీ వేసుకొని మిక్సింగ్ చేసుకుందామండి. ఓకేనా అండి? చూడండి, ఫిష్ అయితే ఇట్లా నీట్గా కడుక్కోవాలండి మంచిగా. చూడండి, ఇట్లా ఇట్లా నీట్గా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ నీట్గా కడుక్కొని ఉప్పు పసుపు వేసి ఒక పది నిమిషాలు నానబెట్టి మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కడిగితే అసలు నీచు వాసన రాదండి. ఓకేనండి, ఇవన్నీ నేను మిక్సింగ్ చేసి చూపిస్తానండి. కారము, కార్న్ఫ్లోర్, గరం మసాలా, పసుపు, ఉప్పు రుచికి సరిపడా వేసుకోవాలండి. మీకు ఎంత పడుతుందో అంత. నేనైతే ఇది వన్ అండ్ హాఫ్ కేజీ అండి ఫిష్. మీకు ఎంత పడితే అంత వేసుకోండి. ఓకేనండి. ఇక ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరుకుంటే మంచిగా టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇక టూ ఎగ్స్ అండి పోసి మంచిగా మిక్సింగ్ చేసుకోవాలండి. ఇట్లా బాగా మిక్స్ చేసుకుంటే ముక్కలకు బాగా పడుతుందండి. ఇలా అయితే వేడి చేసుకోవాలి. ఫుల్గా హీట్ అయిన తర్వాత మనం పీసెస్ ఇలా వేసుకోవాలండి. ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి మొత్తం. ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి మొత్తము రెడ్గా. చూడండి, చూసారా ఎంత బాగా కలర్ వచ్చిందో. కరివేపాకు ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా ఇలా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఏమైందిరా?